హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. పెరుగు వడ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? చక్కగా అంటే కమ్మగా ఉంటే ఎవరైనా ఇట్టే ఒక 4 లాగిచ్చేస్తారండి. నేను ఈ మధ్య పెరుగు వడ చేశానమాట. నేనైతే ఎలా చేసుకుంటా అనేది ఒక చిన్న వీడియో చేశానమాట. ఫస్ట్ అయితే పోపు పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే పెరుగులోకి ఫస్ట్ పోపు వేసుకుంటాం. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పోపు వేస్తేనే ఇంకొంచెం బాగుంటుంది అనమాట. సో పోపు గింజలు వేసి, జస్ట్ పోపు గింజలు వేసి పోపు పెట్టేశానండి. దాన్ని నేను ఫస్ట్ పెరుగు చిలక్కొట్టి పెట్టుకున్నానండి. కొంచెం అంటే కొంచెం నీళ్లు వేసి బాగా లిక్విడ్ లాగా చేశానమాట. అంటే నీళ్ళు ఎక్కువగా ఉండకూడదు, చాలా లిక్విడ్ లాగా కూడా ఉండకూడదు అనమాట. ఎందుకంటే పలచబడితే ఆ టేస్ట్ పోతుంది. నేనైతే ఇక్కడ ఒక స్పూను షుగర్ పౌడర్ ఇప్పుడు వేసిందనమాట. అది కొంచెం స్వీట్గా ఉంటే చాలా బాగుంటుంది. పెరుగు పుల్లటి పెరుగు అయితే పనికిరాదండి, అంత ఆ టేస్ట్ రాదు. తీయటి పెరుగు అయితేనే బాగుంటుంది, అంటే ఫ్రెష్ పెరుగు అనమాట. దాంట్లో నేను ఇంకొంచెం స్వీట్ వేసుకుంటున్నాను. అంటే ఒక షుగర్ పౌడర్ ఒక స్పూన్ వేసాను. దాంట్లో మనము పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు వేసేసామన్నమాట. దానికి కొంచెం ఉప్పు కూడా వేస్తామన్నమాట. ఉప్పు వేసి చక్కగా కలిపి పెట్టేసుకుంటే పెరుగు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు vadalu పెరుగుని బాగా పీల్చుకోవాలి అంటే ఫస్ట్ పెరుగు అయితే ఇలా షుగర్ వేసుకొని చేసుకున్నాం కదా, ఇదైతే కమ్మగా ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ నీళ్లు వెయ్యం కాబట్టి. ఇలా నీళ్ళల్లో వడల్ని అటు ఇటు తిప్పేసేసి ఆ నీళ్లు ప్రెస్ చేసేసి, మరి చాలా గట్టిగా ప్రెస్ చేయకూడదండి, జస్ట్ ఊరికే అలా ప్రెస్ చేసేసి దాన్ని కనుక పెరుగులో వేస్తే ఇప్పుడు చక్కగా పీల్చుకుంటుంది అనమాట. టైం తీసుకోదు, లోపల వరకు నీట్గా వెళ్తుంది. 10 మినిట్స్లోనే, మామూలుగా అయితే కొంచెం టైం పట్టుద్ది, ఇలా అయితే 10 మినిట్స్లోనే చక్కగా పీల్చేస్తుంది పెరుగు అనమాట. పెరుగు ఏంటంటే ఎక్కువ నీళ్లు వేయం కాబట్టి చక్కటి రుచి కూడా ఉంటుంది. నాకైతే కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టం కాబట్టి కొంచెం షుగర్ పౌడర్ యాడ్ చేసుకున్నానండి. వద్దనుకునే వాళ్ళు వద్దు, కాకపోతే పుల్లటి పెరుగు కన్నా తీయటి పెరుగు గారెలు చాలా బాగుంటాయండి. నాకైతే అలా ఇష్టం, నేనైతే అలా చేసేసాను. మీకు ఈ టిప్పు నచ్చితే చక్కగా ఫాలో అయిపోయి ఇలా పెరుగు గారెలు చేసినప్పుడల్లా ఒకరో పెరుగులో ఒక 4 గారెలు వేస్తే అది కూడా ఒక రకంగా ఉండిపోద్ది. తినేవాళ్ళు తింటారు ఇంట్లో, ఏమంటారు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తింటేనే దీన్ని చక్కగా ఆస్వాదించగలను నేనైతే, అందుకని చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఈవినింగ్స్ టైం తింటూ ఉంటాం యాజ్ యూజువల్గా. అదనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ టిప్పు అలా నీళ్ళల్లో వేసి ప్రెస్ చేసి వేస్తే ఈజీగా ఎవరికైనా పెరుగు వడ సూపర్గా చేయడం అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసండి పెరుగు వడ అయితే రెడీ అయిపోయింది. వితిన్ 10 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. ఏమంటారు?